హుస్సనాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన చేనేత ఐక్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు గాజల భగవన్ నేత పద్మశాలి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గోలి వెంకటనారాయణ పామురు రాచన్న మార్కండేయ స్వామి ఆలయ బాధ్యులు వేముల వెంకటరమణ జనగమ్మ గ్రామ పద్మశాలి సంఘం అధ్యక్షులు సాధుల యాదగిరి వేముల వీరస్వామి గాదాసు రాజు వివిధ గ్రామాల పద్మశాలి సంఘం అధ్యక్షులు తదితరులు కాంగ్రెస్ కంటవ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి పొన్నం నియోజకవర్గంలోని నేత కార్మిక వర్గానికి సంబంధించిన కొత్త పద్మశాల నాయకులు కాంగ్రెస్లో కలిసినారు వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం తెలియస్తూ ఉస్మానాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాక యావత్ తెలంగాణలో పద్మశాలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చింతశద్ధితో ఉంది వలన వర్గాల శాఖ మంత్రిగా పద్మశాలి వర్గానికి సంబంధించిన సమస్యలన్నీ ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాటిని పరిష్కరిస్తామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉస్కరాబాద్ నియోజకవర్గంలో కూడా ఇప్పటికే జౌలి శాఖ టెక్స్టైల్ అండ్ ఇండస్ట్రీ వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఈ వర్గాలకు న్యాయం చేయగలుగుతామనేటువంటి మాటను చెప్పడం జరిగింది వాళ్ళు ఈ అంశం మీద సర్వే చేస్తూ ఉన్నారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మశాలి నాయకులంతా ఇక్కడ మన ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడతాయి ఈ వస్త్ర ప్రపంచాన్ని ఏ విధంగా ఇక్కడికి హుస్నాబాద్లో అభివృద్ధి చేయాలనే అంశం మీద వాళ్ళందరినీ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ తప్పకుండా మరొకసారి ప్రభుత్వం ప్రత్వశాలి వర్గ చేయుతకు వాళ్ళ అభివృద్ధికి దోహదపడుతుంది ఆ దీక్షతో ఉన్నామనే మాట మనం చెప్తాం అధ్యక్ష కార్యాల సంబంధాలు ఉన్నాయి అదే దానికి తోడు ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీలో చేరిం కాబట్టి పార్టీ బలోపేతానికి తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ మన ఏడు మండలాల అధ్యక్ష కార్యదర్శులు మిగతా పద్మశాలి నాయకులు అందరితోటి కలుపుకొని పోయి పార్టీకి మరింత ఉత్సాహాన్ని తీసుకొచ్చి రాబోయే రోజులలో జరుగు అన్ని రకాల ఎన్నికలలో ఖచ్చితంగా నేను నా వంతు సహాయ సహకారం అందిస్తానని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మనం చెప్తున్నాను